ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనకి ఎక్కువ మంది ఇళ్లలో సంపు తీసుకునేవి కొన్ని ప్రాబ్లమ్స్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఎలా అంటే ఇప్పుడు వాళ్ళు ప్రహారీ అనేది ఈ ఇంటికి ప్రహారీకి తక్కువ స్థలం తీసుకుంటున్నారు. ఆ తక్కువ స్థలంలోనే ఇప్పుడు మనకి ఈశాన్యం పిల్లర్ భాగం, గతంలో ఒక ఇల్లు మనం చూసినప్పుడు ఈ విధంగా ఈశాన్యం పిల్లర్ భాగం వరకు నార్త్ మనం ఏదైతే పిల్లర్ ఉందో ఈ ఆరో స్థానం పిల్లర్ వరకు ఇలా తీసుకోవడం జరిగింది. ఈ ఈ గోడ పక్కన ఈ విధంగా ఇలా తీసుకునేటప్పుడు మనకి ఈ పిల్లర్ పాయింట్ అనేది ఇప్పుడు ఈ విధంగా మనకి పిల్లర్ పాయింట్ ఉంటుంది కదండి. ఈ పిల్లర్ భాగంలో కూడా సంపు అనేది రావడం జరుగుతుంది. ఇలా కట్టుకోవచ్చా అంటే మనం ఎప్పుడు కూడా పిల్లర్ భాగాన్ని రెండు భాగాలు వదిలి సంపు తీసుకోవాలని చెప్తూ ఉంటాం. కుదరని పక్షంలో కనీసం ఈ పిల్లర్ పాయింట్ని మనం గతంలో ఈ పిల్లర్ పాయింట్ని ఈ విధంగా బయటికి ఉండేలా పిల్లర్ పాయింట్కి లోపల వచ్చేలా సంపు అనేది మనం డిజైన్ చేసాం. ఈ కోణం సూత్రంలో పడకుండా మనం ఈ భాగానికి ఇట్లా ఈ విధంగా డైరెక్షన్లో సంపు అనేది తీసుకోవాలి. మనకి తూర్పు వరకు ఇక్కడ వరకు కూడా మనం సంపులు తీసుకోవచ్చు, ఈ ఉత్తరంకి ఈస్ట్కి. కానీ మనకి ఎంత ప్లేస్ ఉన్నా కూడా వీళ్ళు ఏంటంటే ఈ విధంగా తీసుకోవడం అనేది పిల్లర్ని కలిపి అది కరెక్ట్ కాదు. మనం ప్లేస్ ఉంది కాబట్టి మళ్ళీ ఆ పిల్లర్ భాగాన్ని విడగ విడగొట్టి మనం సంపు అనేది మళ్ళీ వాళ్ళకి డిజైన్ చేసాం. ఈ విధంగా చేసుకోవడం వల్ల పిల్లర్ ఎప్పుడు కూడా భూమి లోపల డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ముఖ్యంగా మీకు గమనించినట్లయితే సెప్టిక్ ట్యాంకులు కూడా ఈ తక్కువ స్పేస్లో మీరు తీసుకునేటప్పుడు ఏమవుతుంది, ఈ ఈ వీటి వాళ్ళకి ఇలా మీకు అంటుకోవడం జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా కూడా మనం చేయకూడదు. కావాలి అంటే మనం ముందు ఈ ఇంటి భాగం కట్టుకునేటప్పుడే ఒక ఆరు ఫీట్లు ఎనిమిది ఫీట్లు మనం వదలమని చెప్పేది ఉత్తర భాగాలు తూర్పు భాగాలు. ఈ సెప్టిక్ ట్యాంకులు సంపులు తీసుకునే విధానం బాగుంటుంది కాబట్టి ఈ ప్లేస్ అనేది మనం ఎక్కువగా వదులుకుంటే మంచిది. ఇప్పుడు మన సౌత్ పడమరలో మనం ఎక్కువగా ఏం చేస్తాం, అలాంటివి తీసుకోం కాబట్టి ఇవి తక్కువ ప్లేస్ వదులుకున్నా బాగుంటాయి. ఈ విధంగా ఫేసింగ్ బట్టి మన ఇల్లు వచ్చినప్పుడు ఈ ఈ ఫేసింగ్ అనేది ఎక్కువ వదులుతాం. అలానే ఈస్ట్ కూడా మనం ఎక్కువ పెట్టుకోవాలి, ఉత్తరాన్ని కూడా ఎక్కువ పెట్టాలి. చాలామంది ఏంటంటే పూర్తిగా ఈ ఈ వాస్తు విధానాల కోసమే నార్త్ ఈస్ట్ అనేది ఎక్కువ స్థలం వదలాలని మనం చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇదే దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మంది సౌత్ను వెస్ట్ పూర్తిగా అసలు ప్లేస్ లేకుండా ఇల్లు అనేది కట్టుబడి చేస్తున్నారు. ఆ విధంగా కనీసం పిశాచ భాగాల స్థానాలు ఐదారు ఫీట్లు నాలుగు ఫీట్లు అయినా సరే వదిలి కట్టుకోవడం చాలా మంచిది. కొంతమంది హద్దుల మీద కూడా నిర్మిస్తున్నారు, అటువంటివి కూడా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం ఇప్పుడు తెలియపరుస్తుంది ఏంటంటే సంపులు మెయిన్ సెప్టిక్ ట్యాంకుల కోసం నార్త్ ఈస్ట్ మనకి ఖచ్చితంగా ప్లేస్ వదిలే నిర్మాణం చేసుకుంటే మీరు తక్కువ ప్లేస్ అయినా బాగుంటుందని వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను.